నా పేరు పాతపాటి హరికుమార్ రాజు నేను పశ్చిమ గోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడున్నటువంటి పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు సంస్థాగతంగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం గురించి రాష్ట్ర పర్యటన సందర్భంగా రేపు ఇరవై తొమ్మిదవ తారీఖున ఆదివారం ఉదయం పది గంటలకి ఆనంద ఇన్లో సర్వసభ్య సమావేశం జరుగుతుంది సో దీనికి పెద్దలు కాంగ్రెస్ పార్టీ అభిమానులు కార్యకర్తలు నాయకులు అందరూ కలిపి పెద్ద ఎత్తున వచ్చి భీమవరంలో ఉన్న ఆనంద్ అయిన్ అలాగే భీమవరంలో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా సంస్థాగతంగా సొంతంగా ఆల్రెడీ ఆర్గనైజేషన్ ఏ రకంగా బలోపేతం చేసుకోవాలని ఇప్పుడున్న పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకోవటం గురించి ఇరవై ఎనిమిదో తారీఖు రాత్రే మన భీమవరం రావటం జరుగుతుంది నైట్ హాల్ ఇక్కడే ఇరవై తొమ్మిదో తారీఖు ఉదయం పది గంటలకి ఆనంద ఇన్లో ఈ సమావేశం జరుగుతుంది